హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను బిస్కెట్స్ని అయితే ఇంట్లోనే తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే దీనికోసం నేను మిక్సీ జార్లోకి 3 స్పూన్ల షుగర్ని అయితే తీసుకునేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. మనము ఇక్కడ షుగర్ పౌడర్ని అయితే యూజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకునేసి దాంట్లోకి ఈ షుగర్ పౌడర్ని అలాగే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని బిస్కెట్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి బదులు మైదా పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా చిటికెడు సాల్ట్ని అలాగే చిటికెడుమైన వంట సోడాని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఏ కప్పుతో అయితే నేను గోధుమ పిండిని తీసుకున్నానో అదే కప్పుతోటి హాఫ్ కప్పు ఆయిల్ని అయితే తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు హాఫ్ కప్ ఏం పట్టలేదు, హాఫ్ కప్కి 2-3 స్పూన్స్ అయితే తక్కువే పట్టింది. ఇక్కడ మీరు నూనె బదులు నెయ్యి కూడా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా పిండి మొత్తాన్ని అయితే మనము చపాతీ ముద్దను ప్రిపేర్ చేసుకున్నట్లే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేద్దాము. ఇలా ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నాక ఈ పిండి ముద్దను తీసుకునేసి ప్లాట్ఫామ్ మీద చేత్తోనే ప్రెస్ చేసుకుంటూ ఒక 1 ఇంచు మందం ఉండేలాగా అయితే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకునేసి ఈ బిస్కెట్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ పిండితోటి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మన ఆరోగ్యానికి కూడా మంచిదే. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని అయితే ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అయితే పూసుకునేసి దానిపైన ఈ బిస్కెట్స్ని అయితే పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన అయితే ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకొని ఇంకా దానిపైన ఒక గిన్నె పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి కుక్ చేశాను. 10 నిమిషాల తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ బిస్కెట్స్ని అయితే పెట్టేసుకునేసి దానిపైన మూత పెట్టి మరో 15 నిమిషాలు అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేశాను. మన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, భలే టేస్టీగా అయితే ఉన్నాయి. మనం ఇంట్లోనే ఇలాగా చాలా సింపుల్గా క్విక్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.